కృష్ణగిరి మండలం చుంచు ఎర్రగుడి గ్రామంలో ఎన్నికల ప్రచార నిమిత్తం ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన పత్తికొండ ఎమ్మెల్యే అభ్యర్థిగారు ఎంపీ అభ్యర్థి బస్తిపాడు పంచలింగాల నాగరాజు గారు చుంచు ఎర్రగుడి సంఘాల రేగులపాడు గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. ప్రతి గ్రామంలో ప్రజలు టీడీపీ నాయకులు బ్రహ్మరథం పట్టారు. కేఈ శ్యామన్న గారు మాట్లాడుతూ ఇప్పుడున్న ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ బాబుగారి సూపర్ 6 పథకాలను మహిళలకు ప్రజలకు వివరిస్తూ ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకుడిగా టీడీపీ నాయకుడిగా చుంచు ఎర్రగుడి ప్రకాష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించడమైనది.
ఇవి వాళ్ళు చేస్తున్న అభివృద్ధి పనులు. ముఖ్యంగా ఇక్కడ నిలబడిన ఆడవాళ్ళకు ఒకటే విన్నపం చేస్తున్నా, ఒక దుర్మార్గుని నమ్మి మీకు అవి ఇప్పిస్తాం ఇవి ఇప్పిస్తామని చెప్పి ఇంట్లో ఆడోళ్ళకు మొగలకు తెలియకుండా ఆడోళ్ళతో ఒకరొకరితో 4-5 వేలు ఇప్పించుకొని మీకు ఆ పథకాలు ఈ పథకాలు ఇప్పిస్తామని చెప్పి మిమ్మల్ని అంతా మోసం చేసి, అందుకే మా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎవరు మోసపోకుండా ప్రతి ఇంటిలో ఉన్న ప్రతి మహిళకు కూడా గ్యాస్ అయితేనేమి, ఆడబిడ్డల పింఛన్ అయితేనేమి ప్రతి ఒక్కరికి లబ్ధి చేరేలాగానే పెట్టినారు. ఎవరు ఒక రూపాయి మందికి ఇవ్వాల్సిన పని లేదు. మీకు చంద్రబాబు నాయుడు ప్రకటించిన పథకాలు అన్నీ కూడా మీ ఇంట్లోకి చేరుతాయి. ఇప్పటి వరకు ఇచ్చి డబ్బులు ఇచ్చి మోసపోయిన వాళ్ళు గుర్తు చేసుకొని మరీ మరీ ఓటు పోయేటప్పుడు చుంచు ఎర్రగుడిలో ఓ దుర్మార్గుడు చేసిన పనిని గుర్తు చేసుకొని ఓటు వేయాల్సిందిగా చేరుతున్నాం. ఇంకొక ముఖ్య విషయం అన్న, మన నాయకులు పర్యటన నిమిత్తమైతేనేమి, ఇంకో నిమిత్తమైతేనేమి, మన జిల్లా వైడ్గా మన కార్యకర్తలు ఎంతో మంది ఇబ్బందులకు గురైనారు. అందులో గురైన గ్రామం మా చుంచెర్రగుడి గ్రామం కూడా ఒకటి. అయితే మన నాయకులు చెప్పుకురావడం జరిగింది, అసలు వడ్డీతో సహా మన పార్టీ వచ్చిన తర్వాత అసలు వడ్డీతో సహా తీర్చుకుంటామనే మాటలు చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి చుంచు గ్రామంలో మీరు ఆ మాట వాగ్దానాలు ఇవ్వాల్సిందిగా నేను సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను. ఎవరు ఈ రోజు మేము ఒక ఎలక్షన్ కొరకు ఇంకో దాని కొరకు ఇంకో దాని కొరకు మేము కామ్గా మౌనం వహించి ఎలక్షన్ నడుపుకునే ఉద్దేశంతో మౌనం పాటించినాం. మా మౌనాన్ని చేతగాని తనం కింద ఎవడు లెక్కేసినాడు. మే 13 తారీఖు నుంచే దినాలు లెక్క పెట్టాల్సిందిగా నేను ఈ సభాముఖంగా ఎర్రగుడి ప్రజలకు ఎవడు అధైర్య పడకుండా ఎవరికి ఆపదొచ్చినా అన్నా అని తలుపు తట్టండి, నేనుంటా. నా పైన శ్యామన్న గారు ఉన్నారు, ఎంపీ అభ్యర్థి నాగరాజు గారు ఉన్నారు, మన జిల్లా వేల అండదండలు ఉంటాయి. ఎవరు అధైర్యపడకండి. ఓటును మాత్రం సక్రమంగా కదిలించి ఆ రోజు ఎవరు ఎన్ని డబ్బులు ప్రలోభాలు పెట్టినా ప్రలోభాలకు గురి కాకుండా మన ఓటును వినియోగించుకొని మనం ఈ అభ్యర్థులను మనం పార్లమెంటుకు ఒకరిని, అసెంబ్లీకి ఒకరిని పంపిస్తే మన సమస్యలు మనం నిలబడి నెరవేర్చుకోవచ్చు. దీన్ని గ్రామస్తులందరూ గమనించి ఎవరు అన్యాయానికి గురైనారో వాళ్ళకు న్యాయం చేసే వరకు నేను మత్తయ్యమంటే పుట్టినా నేను దెబ్బకు దెబ్బ తీసే వరకు నిద్రపోదు. ఇది నా శపథంగా మీరు గమనించండి. అందరి.